అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. మా ఇంటి గేటు ప్రక్కనే కాంపౌండ్ వాల్కి ఇలా పాకిన ఈ తీగ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. ఈ తీగను ఆయుర్వేదంలో ఎక్కువగా విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత కలిగిన తీగ. ఈ తీగ ఆకులను ఉపయోగించి జ్యూసు, క్యాప్సిల్స్, పౌడరు ఇలా చాలా రకాల మందులు తయారు చేస్తూ ఉంటారు. ఇంతకీ ఈ తీగ ఏమిటో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది కదండి. amruthavalli అమృతతుల్యమైనది, అంటే మరణం లేనిది. ఈ తీగని కొంత చిన్న తీగ అలా గోడ మీద ఎక్కడైనా పడేస్తే దానికి మళ్ళీ ఊడల్లాగా వేళ్ళు ఊనుకుని భూమిలోకి వెళ్ళి మళ్ళీ చిగురిస్తుంది. దీనికి మరణం అనేది లేదు అని amruthavalli అని పేరు వచ్చింది. వాడుక భాషలో దీనిని తిప్పతీగ అంటాము. అనేక అనారోగ్యాల నుండి కాపాడే అద్భుతమైన ఈ మొక్క గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి గార్డెన్లో కూడా పెంచుకోవాలి అండి. ఎన్నో అనారోగ్యాలను నయం చేసే ఈ తీగ తప్పనిసరిగా ప్రతి గార్డెన్లో ఉండి తీరాల్సిన మొక్క ఇది. ఈ తిప్పతీగ కషాయం వలన, ఈ తిప్పతీగ వలన ఏ ఏ అనారోగ్యాలు నయమవుతాయి, ఎవరు వాడచ్చు, ఈ విశేషాలన్నీ ఈరోజు చెప్పుకుందామండి. తిప్పతీగ ఆకు తింటే మనలో ఈ తిప్పలన్నీ మాయం. ఎలా అంటే, తిప్పతీగ ఆయుర్వేదంలో ఎంతో ప్రాచీనమైన ఔషధ మొక్క. దీని ఆకులు, కాండం రెండూ అనేక ఆరోగ్య సమస్యలకు చక్కని నివారణగా పనిచేస్తాయి. తిప్పతీగను ప్రధానంగా ఎముకల బలహీనత, విరుగుడు గాయాలు అంటే ఫ్రాక్చర్ అయిన సమయంలో వినియోగిస్తారు. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉండటం వల్ల ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అనేక వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. తిప్పతీగ ఆకును తరచూ ఉపయోగించడం వల్ల కలిగే కొన్ని ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాం. ఇది ఎముకల కణాలను పునరుద్ధరించి విరిగిన ఎముకలను త్వరగా మళ్లీ కుదించడానికి సహాయపడుతుంది. ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండడం వలన ఎముకల కండరాలను బలోపేతం చేస్తుంది. ఎముకల సంరక్షణ, ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు బలహీనపడే సమస్య, అలాంటి వ్యాధుల నివారణలో ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఎముకల సమస్య తరువాత చెప్పుకోదగినది జీర్ణ సమస్యలు. తిప్పతీగ ఆకులను జీర్ణ వ్యవస్థ సంబంధ సమస్యల కోసం ఆయుర్వేద వైద్యంలో విస్తృతంగా ఉపయోగిస్తారు. ఇది అజీర్ణం, గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. తిప్పతీగ ఆకులను పేస్ట్ చేసి తింటే జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది.
బరువు తగ్గడం. తిప్పతీగను బరువు తగ్గే ప్రక్రియలో కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్కలో ఉండే సమ్మేళనాలు కొవ్వును కరిగించి శరీరంలో కొవ్వు నిల్వలను తగ్గిస్తాయి. ఇది శరీరంలో మెటబాలిజాన్ని పెంచుతుంది. తద్వారా క్యాలరీలు శీఘ్రంగా దహనం కావడానికి తోడ్పడుతుంది. తక్కువ క్యాలరీలు కలిగి ఉండడం వలన ఇది బరువు తగ్గించాలనుకునే వారికి చాలా మంచి ఆయుర్వేద ఔషధం. షుగర్ స్థాయిల నియంత్రణ. తిప్పతీగ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇది ప్రధానంగా డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మొక్కలోని రసాయనాలు ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రోత్సహించి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను స్థిరంగా ఉంచుతాయి. తద్వారా డయాబెటీస్ ప్రభావాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు. తిప్పతీగలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడతాయి. ఆర్థరైటిస్ వంటి రోగాల నివారణలో ఈ మొక్కను వాడడం వల్ల శరీరంలో కీళ్ల భాగాలలో వాపు, నొప్పి తగ్గుతుంది. కీళ్ల సున్నితత్వాన్ని తగ్గించడం ద్వారా కీళ్ల సౌలభ్యం మెరుగుపడుతుంది. చర్మ సంబంధ సమస్యలు. తిప్పతీగ ఆకులను చర్మ సంబంధ సమస్యలకు వాడవచ్చు. దీని యాంటీసెప్టిక్ గుణాలు చర్మంపై గాయాలు, కాలిన గాయాలు, చర్మ ఇన్ఫెక్షన్లు ఇటువంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. ఆకు రసాన్ని తీసుకుని చర్మంపై రాస్తే చర్మం మీద జిడ్డు, మొటిమలు తగ్గుతాయి. హృదయ ఆరోగ్యం. తిప్పతీగను హృదయ సంబంధ సమస్యలను నివారించడంలో కూడా ఉపయోగిస్తారు. ఇది రక్తపోటు స్థాయిలను నియంత్రించి గుండె ఆపరేషన్ సమయంలో సహాయపడుతుంది. అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో హానికరమైన రాడికల్స్ను తొలగించి గుండె సంబంధ సమస్యలు, రక్తపోటు సమస్యలను తగ్గిస్తాయి. రక్తపోటు నియంత్రణ. తిప్పతీగ ఆకులలోని పుష్కలమైన పోషకాలు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. దీనిని మితంగా తీసుకోవడం వలన రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడి హైపర్ టెన్షన్ సమస్యలను తగ్గిస్తుంది. తిప్పతీగలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు రక్తనాళాల వాపును తగ్గించి రక్త ప్రవాహాన్ని సౌకర్యవంతంగా చేస్తాయి. ప్రతిరక్షక వ్యవస్థ. తిప్పతీగ ఆకులు శరీరంలోని ఇమ్యూన్ సిస్టమ్ను మెరుగుపరచడంలో సహాయపడతాయి. శరీరానికి హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లను ఎదుర్కొనే శక్తిని పెంచుతాయి. అందులోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు శరీరంలోని టాక్సిన్లను తొలగించి వ్యాధులను నిరోధించే శక్తిని పెంచుతాయి. తిప్పతీగ ఆకులు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇది ఎముకల ఆరోగ్యం నుండి గుండె ఆరోగ్యం వరకు శరీరంలోని అనేక అనారోగ్యాల నుండి రక్షిస్తుంది. తిప్పతీగ మానవాళికి ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన ఆయుర్వేద ఔషధం. ఈ తిప్పతీగ ప్రతి గార్డెన్లో ఉండవలసిన, తప్పనిసరిగా పెంచవలసిన మొక్క. ఈ మొక్కని నేను విరివిగానే పెంచి ఉపయోగిస్తున్నాను. ఇది మా ఇంటిలోని తిప్పతీగ మొక్క. కాంపౌండ్ వాల్ పైన ఎంత బాగా పాకిందో చూడండి.
సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.